యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు మనం ఆలీ గారి గురించి మాట్లాడుకుంటున్నాం. ఆలీ దాదాపుగా చాలా చిన్న వయసులో, ఏడెనిమిది సంవత్సరాల వయసులోనే సినిమాల్లోకి రావడం జరిగింది. ఒక దర్జీ కొడుకు, అంటే రాజమండ్రిలో టైలర్, బట్టలు కుట్టుకునేటువంటి వ్యక్తి వాళ్ళ నాన్నగారు. ఆ పేదరికంలో నుంచి ఈయన అంటే చదివి చదువుకోవటం కూడా పెద్దగా లేదు. ఆ టైంలో సినిమాల్లోకి రావడం, నటన పరంగా అతను చిన్నప్పటి నుంచి, అంటే బోర్న్ ఆర్టిస్టే, మంచి ఆర్టిస్టు, నటన పరంగా మంచి మెలకు మంచిగా చేయడం. అందులోనూ అతను స్టార్ట్ చేసింది సీతాకోకచిలుక సినిమా ద్వారా భారతీరాజా గారు, ఆయన ఒక గైడెన్స్, వీటన్నింటి వల్ల కూడా అతను ఒక నటనలో ఒక మంచి దీన్ని తీర్చుకుదిద్దుకోవడం. అతను పడ్డ బాధల వల్ల లేదంటే కష్టాల వల్ల వీటన్నింటి వల్ల లౌక్యం ఎలా బతకాలో తెలుసుకున్నాడు. దానివల్ల సినిమాల్లో చాలా చక్కగా రాణించాడు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటూ, ప్రొడ్యూసర్ల దగ్గర ఎంతో అనుకువగా ఉంటూ, ఒక చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి కమెడియన్గా, కమెడియన్ నుంచి హీరోగా కూడా చేసి, ఆ తర్వాత మళ్ళీ మామూలుగా. ఇటువంటి ఆలీ తన అంటే డబ్బు సంపాదన అనేటువంటిది ఇంటర్నల్గా అతని ధ్యేయం. మనీ మీద మనీ సంపాదించడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు. అది తప్పు కూడా కాదు, ఎందుకంటే అతను జీవన పరిస్థితులు, చిన్నప్పుడు అతను పడ్డ కష్టాలు, డబ్బుల గురించి, వాటన్నింటి వల్ల ఒక స్టేజ్కి రావడానికి కోసరంగా ఎక్కడ ఎలా ఉండాలో, అంటే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో వాటన్నింటిని దీనికోసరంగా అతను కొన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా ఏమైనాయి అంటే ఆ లౌక్యంలో కొట్టుకుపోయినాయి. అంటే ఉదాహరణకి మనం చెప్పుకుంటా వస్తే, హీరోల దగ్గర మంచి అనిపించుకోవడానికి హీరోయిన్స్ని డబుల్ మీనింగ్ వర్డ్స్తో ఇన్సల్ట్ చేయడం, కానీ అదేదో ప్రేమగా మాట్లాడినట్టుగా, లేకపోతే దాన్ని ఏదో కామెడీ కోసమే మాట్లాడినట్టుగా దాన్ని ప్రొజెక్ట్ చేయడం, ఇలాంటి కన్ ఇట్లాంటి కంటి కన్నింగ్ నేచర్ అనేది అతనికి ఎప్పుడూ ఉంది. హీరోయిన్స్ విషయంలో చాలా కన్నింగ్గా, చాలా చండాలంగా మాట్లాడడం, అది కూడా వాళ్ళని ఎదుటి వ్యక్తిని ఇంప్రెస్ చేయడానికి. అది హీరోల దగ్గర కావచ్చు, ప్రొడ్యూసర్ల దగ్గర కావచ్చు, డైరెక్టర్ల దగ్గర కావచ్చు. మనకు తెలుసు సినిమా ఇండస్ట్రీలో ఆడవాళ్ళు అంటే ఆట బొమ్మలు, వాళ్ళ యొక్క క్యారెక్టర్కి వాల్యూనే ఉండదు. హీరోయిన్స్ అని కాదు, హీరోలకు కూడా అంతే. కాకపోతే ఏంటంటే బయటైనా చాలా వరకు కూడా సినిమా వాళ్ళంటే వాల్యూ ఉండదు బయట. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి హీరోయిన్స్ని ఇతను ఒక పా ఒక ఇదిగా వాడుకున్నాడు, ఒక స్టెప్పింగ్ స్టోన్గా వాడుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాట్లాడుకుంటూ అలా జీవితాన్ని గడిపేశాడు. ఈ గడిపేసినటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు. ఇతను పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి స్నేహితుడు. అంటే ఆయన భావించాడు ఇతను ఎవరికీ కూడా స్నేహితుడు కాదు. మీరు గమనించినట్టయితే ఇతను చేసే సేవలు కూడా మీరు గమనించండి. ఇక్కడ ముందు ఇది మాట్లాడుకుందాం రాజకీయాల గురించి. పవన్ కళ్యాణ్ గారికి మంచి స్నేహితుడు. ఒక స్నేహితుడు ఎలా ఉండాలి అంటే కర్ణుల్లా ఉండాలి. అంటే ఆ స్నేహితుడు తప్పు చేసిన పర్సనల్గా అతనికి నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పినప్పటికీ కూడా అందరి దగ్గరికి వచ్చేటప్పటికీ మాత్రం అతన్ని సమర్థించుకుంటూ, అతన్ని గొప్పగా చెప్పుకుంటూ, అతన్ని గొప్పగా ప్రొజెక్ట్ చేసుకుంటూ రా వచ్చేవాడే నిజమైన స్నేహితుడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క చరిష్మాని వాడుకోవడానికి ఒక మంచి స్నేహితుడిగా నటించాడనే అనుకోవాలి. అలా నటించుకుంటూ ఆయన యొక్క ప్రతి సినిమాల్లోనూ ఒక వేషాన్ని తెచ్చుకుంటూ ఇలా ఏదో చేసుకుంటూ ఉండే అతనికి జగన్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీలోకి రావడం, సరే రాజమండ్రిలో నేను ఎన్నో అతను సోషల్ వర్క్స్ చేసిన మాట నిజమే, రంజాన్ వచ్చినప్పుడు చాలామందికి భోజనాలు పెట్టడము నిజమే. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి ఉంది. ఆలీ అనేటువంటి వ్యక్తి కేవలం అతని మతస్థులకు మాత్రమే హెల్ప్ చేశాడు. రంజాన్ నెలలో భోజనం పెట్టినా కూడా అది అతని మతస్థులే. అదేవిధంగా రాజమండ్రిలో చేసిన సోషల్ వర్క్స్లో కూడా ఎక్కువ భాగం అదే ఉంటుంది. సరే, అయినప్పటికీ కూడా ఏదైనా social work is social work, పది మందికి సహాయం చేయడం అనేది గొప్ప విషయం. అలా చేసుకుంటూ వచ్చి రాజమండ్రిలో ఒక దీన్ని చేయాలనుకున్నాడో ఏమో, పాలిటిక్స్లోకి రావాలనుకున్నాడు. రావాలనుకున్నప్పుడు స్నేహితుడైన పవన్ కళ్యాణ్ వదిలేసి జగన్ పార్టీలోకి రావడం జరిగింది, వైఎస్ఆర్సీపీలోకి. కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభంజనం బాగుంది, డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుందని తెలుసు తెలుసు కాబట్టి అతను అతని ఇంటి పక్కన ఉండే హేమ వీళ్ళు కూడా వైఎస్ఆర్సీపీనే చాలా గొప్ప, పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా మనుగడ లేదు అని పూర్తిగా భావించి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత విమర్శలు చేయలేదేమో కానీ వైఎస్ఆర్సీపీని పొగిడేటప్పుడు కొంత తక్కువ చేస్తూ జనసేనని మాట్లాడిన మాట అయితే వాస్తవం.
సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇవి వచ్చాయి, ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్లో అతను సమ్ ఎంపీ ఆర్ ఎమ్మెల్యే సీట్ని ఆశించడం జరిగింది. అది ఇవ్వలేదు. ఆ ఇవ్వకపోవడం అనేటువంటిది అతనికి బాధ అనిపించింది. సో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని అతను నెగ్లెక్ట్ చేశాడో దాంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఇతను స్వార్థపరుడు అనేటువంటిది ఒకటి వచ్చింది. అయినా అతను గెలవడు కదా అని అనుకున్నాడు. ఎప్పుడైతే గెలిచాడో ఇప్పుడు రాజకీయంగా ఎలాగో ఇది లేదు, మనుగడ లేదు. ఇంకో ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. First thing. Second వచ్చేటప్పటికి సినిమాల్లో ఎక్కువ మంది హీరోలు ఉంది మెగా హీరోలు. ఈ మెగా హీరోలందరూ కనుక అవాయిడ్ చేస్తే, ఎందుకంటే అతనికి సినిమాలు ఇచ్చేది ఎక్కువగా మెగా హీరోలు, వాళ్ళ సినిమాల్లోనే అతనికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళెవరు ఎప్పుడైతే ఆటోమేటిక్గా ఛాన్సెస్ ఎవరో సినిమాలకు అతను దూరం అయిపోయినట్టే. ఈ యువతలకు వస్తే బాలకృష్ణ గారు వాళ్ళు ఇవ్వాలి ఇటువైపు. ఈ ఈ బ్రా వీళ్ళిద్దరూ కలిసిపోయారు కాబట్టి ఇక్కడి నుంచి ఈ అటు కానీ ఇటు కానీ సినిమా ఛాన్సెస్ వచ్చే అవకాశం చాలా తగ్గిపోతుంది. అంటే వంద శాతం ఉన్న దాంట్లో తొంభై శాతం పడిపోతే ఒక పది శాతమే ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు ఇచ్చిన. సో ఇది అతని కెరియర్కి, అంటే రాజకీయంగా ఎలాగూ బ్యాక్ అయిపోయింది, ఇక కెరియర్ పరంగా కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి మళ్ళీ స్వార్థం ఇక్కడ కూడా. కాబట్టి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను. అయితే జనసేనలోకి వద్దామని అతను ప్రయత్నాలు చేశాడు, కానీ జనాల యొక్క ప్రతిఘటనని కూడా అతను చూశాడు. ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి సజెషన్స్ ఇచ్చుకుంటూనే వచ్చారు, కామెంట్స్ రూపంలో కానివ్వండి, ఆ ట్వీట్స్ రూపంలో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వీడు స్వార్థపరుడు, వీడిని రానివ్వద్దు అని చెప్పి చాలామంది ట్వీట్ చేయటం. పవన్ కళ్యాణ్ గారు అటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసుకుంటారు కాబట్టి ఎలాగో ఆయన అవకాశం ఇవ్వడు జనసేనలోకి రావడానికి, అలా అని కూటమిలోకి వెళ్ళలేడు. సో that's why ఏంటంటే కనీసం అసలు నేను సినిమాలు చేయను, రాజకీయంగా సారీ క్షమించండి, నేను రాజకీయాల్లో ఉండను, రాజకీయాల్లోంచి వెళ్ళిపోతాను అంటే ఏమైనా వేషాలు రావచ్చు, సినిమా కెరియర్ అంతం అవ్వకుండా ఉంటుంది అనేటువంటి స్వార్థ బుద్ధితోనే అతను రాజకీయాల్లోంచి వైదొలుగుతున్నట్టుగా చెప్పాడు తప్ప అతనేమి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ లేదు, లేదంటే ఇంకోటి లేదు. కేవలం డబ్బు, కేవలం స్వార్థం, స్వార్థపూరితమైనటువంటి ఒక వ్యక్తి.